ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన వైసీపీలో ఏం జరుగుతోంది అన్నది ఆ పార్టీ అధినేత జగన్ కి అర్థం కావడం లేదా? పార్టీ తన కంట్రోల్లో లేదని పార్టీ నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరూ తన మాట వినే పరిస్థితి లేదని జగన్ కు అర్థమైందా? జగన్ సైతం తాను ఏం చేయలేను, పార్టీని కంట్రోల్ చేయలేను అన్న నిర్ణయానికి వచ్చేసారా? అందుకే తాడేపల్లిలో ఉండకుండా పదే పదే బెంగళూరుకు వెళ్లిపోతున్నారా? అంటే ఇప్పుడు వైసీపీ వర్గాల్లో ఇదే చర్చ బాగా నడుస్తోంది. మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే వైసీపీ నిట్ట నిలువుగా చీలిపోతుందట. మరి ఆ స్టోరీ ఏంటో Bharathi TV exclusive story బోర్డులో చూద్దాం. వైసీపీకి ఈ ఏడాది జరిగిన ఎన్నికలలో కేవలం 11 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు మాత్రమే మిగిలారు. పదే పదే 151 సీట్లతో అధికారంలోకి వచ్చాను అని 5 ఏళ్ల పాటు గొప్పలు చెప్పుకున్న జగన్ కు ఆంధ్రప్రదేశ్ జనాలు కర్రు కాల్చి వాతరు పెట్టినట్లు తీర్పు ఇచ్చి 11 సీట్లతో ప్రధాన ప్రతిపక్ష హోదా అన్నది లేకుండా చేశారు. అయితే ఇప్పుడు జగన్ కి మిగిలిన ఆ 11 మంది ఎమ్మెల్యేలో కూడా చాలా మంది షాక్ ఇవ్వబోతున్నారట. వైసీపీని చీల్చడానికి ఆ పార్టీలోనే కొందరు జట్టు కడుతున్నారట. మహారాష్ట్రలో ఏకనాథ్ షిండే తరహా చీలిక ఆపరేషన్ కు తెర వెనుక బలమైన పార్టీ మద్దతు ఇస్తుందని ప్రచారం జరుగుతోంది. 11 మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇబ్బంది పడుతున్న జగన్ పార్టీ ఈ 7 ఎమ్మెల్యేలతో నిట్ట నిలువులా చేరిపోతే మరింత గడ్డు పరిస్థితులను ఎదుర్కోక తప్పదు. ఏపీలో చాప కింద నీరులా జరుగుతున్న ఈ రాజకీయ వ్యూహాలు చూస్తుంటే వైసీపీకి పెద్ద ప్రమాదం తప్పేలా లేదు. అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం వైసీపీకి ప్రస్తుతం ఉన్న 11 మంది ఎమ్మెల్యేలలో 7 మందిని ఒక గ్రూపుగా బయటకు తెచ్చి జగన్ పై తిరుగుబాటు చేయించే ప్రయత్నాలు జరుగుతున్నాయట. అదే జరిగితే ఎన్నికల సంఘం నియమ నిబంధనల ప్రకారం అసలైన వైసీపీ ఆ 7గురిదే అవుతుంది. అచ్చు మహారాష్ట్రలో శివసేన పార్టీ నుండి ఏకనాథ్ షిండేను బయటకు తెచ్చి అసలైన శివసేన పార్టీ షిండే వర్గానిదే అనిపించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లోను వైసీపీని అలా చీల్చి అసలైన వైసీపీ జగన్ది కాదు అని నిరూపించే ప్రయత్నాలు జరుగుతున్నాయట. అదే జరిగితే అప్పుడు జగన్ తో పాటు మరో 3 ఎమ్మెల్యేలు మాత్రమే వైసీపీకి మిగులుతారు. వారు కేవలం వైసీపీ ఎమ్మెల్యేలుగా కాకుండా ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలుగాను అసెంబ్లీలో కొనసాగాల్సి వస్తుంది. ఇదే ప్రచారం గట్టిగా జరుగుతూ ఉండడంతో దీనిపై తాజాగా ఎమ్మెల్సీగా గెలిచిన బొత్స సత్యనారాయణ కూడా స్పందించారు. ఈ విషయంపై మాట్లాడేందుకు ఇష్టపడని ఆయన రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పటానికి తానేమీ జ్యోతిష్యుడు కాదని దాటవేశారు. బొత్స లాంటి సీనియర్ నేత దీనిని ఖండించేందుకు ఇష్టపడలేదు. అంటే ఖచ్చితంగా వైసీపీని నిట్ట నిలువునా చీల్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పాలి. ఇక జగన్ కు ఫైనల్ గా పెద్దిరెడ్డి కుటుంబం నుంచి ఉన్న 2 ఎమ్మెల్యేలతో పాటు దర్శి గెలిచిన శివప్రసాద్ రెడ్డి మాత్రమే మిగులుతారని, మిగిలిన అందరూ ఎమ్మెల్యేలు జట్టు కట్టబోతున్నారని ప్రచారం జరుగుతోంది. ఏది ఏమైనా వైసీపీకి ఇది పెద్ద షాక్ అని చెప్పాలి.